హలో, మనం రెగ్యులర్గా గమనిస్తూ ఉంటాం అసాధారణమైనటువంటి సాహసాలకు, అడ్వెంచర్స్కు పెట్టింది పేరైన రాస్ ఎడ్గ్లీ తాజాగా తిండి తినడంలో టైగర్ పార్క్ అనే సొరచేపతో పోటీ పడ్డాడు. ఏమిటి ఆ స్థాయిలో తిన్నాడా అంటే అవును, 24 గంటల్లో 40,000 పైచిలకు క్యాలరీల ఆహారాన్ని తీసుకుని ఏకంగా 10 కేజీల బరువు ఒకసారి పెరిగాడు. అంటే ఏంటిది అంటే ఈ సాహసాలకు పెట్టింది పేరైనట్టు రాస్ ఎడ్గ్లీ చేసే సాహసాలన్నీ కూడా మనకు తెలుసు. అయితే ఒక 500 కిలోమీటర్ల మేర ఈత కొట్టడం కానీ, వీపుకి 50 కేజీల బరువు తగిలించుకుని 1000 మైళ్ళు కాళ్లకు చెప్పులు బూట్లు లేకుండా పరిగెత్తడం కానీ అతడి సాహసాల్లో కొన్ని మచ్చుకున్నాయి. అయితే తాజాగా ఎడ్గ్లీ ఏకంగా సొరచేపలతో పోటీ పడ్డాడు. ప్రస్తుతం ఈ ఉదంతం చాలా వైరల్గా మారింది. White shark, mako shark, hammer head షార్కులతో సముద్రంలో సై అంటే సై అన్న ఇతను ఎడ్గ్లీ చివరకు తిండి తినడంలో కూడా టైగర్ షార్క్తో ఎందుకు పోటీ పెట్టుకోలేను అనుకున్నాడు, పోటీ పెట్టుకున్నాడు. సముద్రపు చెత్తబుట్టగా పిలిచేటువంటి పెద్ద సొరచేప ఆహారం కోసం మైళ్ళ కొద్ది దూరం ప్రయాణిస్తూ ఉంటుంది. అంటే దీని హిస్టరీ చూస్తే ఒకసారి దారిలో ఏది కనిపిస్తే అది తినేస్తూ పోతూ ఉంటుంది. అసలు టైగర్ షార్క్ ఎంత తింటుందో ఓ అంచనా వేసేందుకు రావడానికి అతడు జెల్లీ రూపంలో ఆహారాన్ని రెడీ చేశాడు. ఈ క్రమంలో టైగర్ షార్క్ వచ్చి జెల్లీలోని ఓ ముక్క కొరికిందట. దాని నోటికి చిక్కిన ముక్కలో 20,000 కెలోరీలు ఉంటాయని గుర్తించాడు. సో ఈ క్రమంలో తనకు సాధ్యమైనంత తినేందుకు వీలుగా ఎడ్గ్లీ మొదట 18 గంటలు కఠిన ఉపవాసం చేస్తూ కసరత్తులు చేశాడు. ఆ తర్వాత మొదటగా కావాల్సినంత నీరు తాగి ఆ తర్వాత పోయిన శక్తినంతా కూడదీసుకోవడానికి రకరకాల ఆహారాలు తిన్నాడు. చివరి 24 గంటల్లో 40,000 పైచిలకు క్యాలరీలకు సరిపడా భోజనం చేసి 10 కిలోల బరువు పెరిగిపోయాడు. తాను ఎంత తిన్నా షార్క్ ఒక్క ముక్కలో తిన్నదానితో పోటీ పడడం సాధ్యం కాదని, అయితే తన శక్తి మేరకు మాత్రం తన ప్రయత్నం అయితే తాను చేశానని చెప్పుకొచ్చాడు ఇతను. సో ఈ ఎక్స్పీరియన్స్ మహా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకొచ్చాడు. షార్క్ వర్సెస్ రాస్ ఎడ్గ్లీ పేరిట ఈ సాహస కృత్యాలు త్వరలో బ్రిటన్లో టీవీ ప్రేక్షకుల ముందుకు కూడా రానున్నాయి. మొత్తానికి ఎడ్గ్లీ చేసినటువంటి ఈ ప్రయోగం, అఫ్కోర్స్ ఈ సాహసానికి సంబంధించి ప్రస్తుతానికి ఈ వార్త వైరల్ అవుతోంది, ట్రెండింగ్ అవుతోంది. నెటిజన్లు కూడా తమకు తోచిన విధంగా స్పందిస్తూ ఉన్నారు ఈ వార్తపై.